ఇది కదా టెస్ట్ మ్యాచ్లో ఉన్న మజా. లెజెండరీ క్రికెటర్లు ఎందుకు టెస్ట్ ఫార్మాట్ను ఇంతలా ఇష్టపడతారనడానికి ఇది ఒక కారణం. ఈరోజు జరుగుతున్న వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ తొలి రోజు ఆట జరిగింది సౌత్ ఆఫ్రికా అండ్ ఆస్ట్రేలియా మధ్య. మరి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి లెజెండరీ క్రికెటర్లు కూడా ఈ ఫార్మాట్ని ఎందుకు ఇంతలా ఇష్టపడతారంటే ఎందుకే ఎందుకు ఈరోజు జరుగుతున్న మ్యాచ్ మనం చూసాము. ఇప్పటికీ డే వన్లో పద్నాలుగు వికెట్లు పోయాయి. అంటే మొదట బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా ఆల్అవుట్ అయింది రెండు వందల పన్నెండు పరుగులకి. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా ఫస్ట్ ఇన్నింగ్స్లో నలభై మూడు రన్స్ చేసి నాలుగు వికెట్లు కోల్పోయింది. అంటే ఇది ప్యూర్లీ మనం చెప్పాలంటే సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఆస్ట్రేలియా అనడం కంటే బ్యాట్ వర్సెస్ బాల్ మధ్య జరిగినటువంటి ఒక బ్రిలియంట్ గేమ్గా మనం చెప్పొచ్చు. ఎందుకంటే మనకి సౌత్ ఆఫ్రికా టాస్ గెలిచింది. Temba Bavuma South Africa captain toss గెలిచి బౌలింగ్ తీసుకున్నాడు. వెంటనే ర‌బాడా, South Africa pace bowler ర‌బాడా deliver చేశాడు. అంటే తను ఎందుకు అంత గొప్ప బౌలరు అని అందరూ పొగుడుతుంటారనేది మరొకసారి ప్రూవ్ చేశాడు. ఆస్ట్రేలియా బ్యాటర్లను ఒక్కొక్కరిగా పెవిలియన్ పంపాడు. ఐదు వికెట్లు పడగొట్టాడు ఈ ఫస్ట్ ఇన్నింగ్స్లో. ఇతనికి తోడు మార్కో యాన్సన్, అతను కూడా మూడు వికెట్లు తీశాడు. మరి టాప్ ఆర్డర్ మొత్తం ఆస్ట్రేలియా టాప్ ఆర్డర్ అంతా కుప్పకూలింది. ఉస్మాన్ ఖవాజా కావచ్చు, లబుషేన్ కావచ్చు, కెమెరూన్ గ్రీన్ కావచ్చు. టాప్ ఆర్డర్లో వీళ్ళు అవుట్ అయినప్పటికీ కూడా స్టీవెన్ స్మిత్, మనం చెప్తున్నాం బ్యాట్కి బాల్కి మధ్య మంచి కాంటెస్ట్ జరిగిందని. అయితే బాల్తో ర‌బాడా మరి సత్తా చాటితే ఆస్ట్రేలియా వైపు నుంచి స్టీవెన్ స్మిత్ నిలబడ్డాడు, గోడలాగా నిలబడ్డాడు. మనకు తెలుసు స్మిత్ ఏ రేంజ్లో ఆడతాడో. విరాట్ కోహ్లీ తర్వాత అంతటి గ్రేటెస్ట్ బ్యాటర్ అని అతనికి పేరుంది. మరి స్టీవెన్ స్మిత్ అరవై ఆరు రన్స్ చేశాడు, హాఫ్ సెంచరీ చేసి తను అవుట్ అయ్యాడు. మరి ఇంకో యంగ్స్టర్ గురించి మాట్లాడుకోవాల్సిందే వెబ్స్టర్. మనకు తెలుసు వెబ్స్టర్ ఎంత టాలెంటెడ్ క్రికెటరో, అతను ఎంత పొడవుగా ఉంటాడో అతని టాలెంట్ కూడా అలా పై పైకి ఎదుగుతూనే ఉంటుందని కూడా చెప్పొచ్చు మనం. ఎందుకంటే మనం గతంలో కూడా చూసాం అతని నుంచి ఒక మంచి నాక్స్ అయితే చూసాము, డేరింగ్ క్రికెట్ చూసాము అతని నుంచి. తను సెవెంటీ టూ రన్స్ స్కోర్ చేశాడు. స్టీవెన్ స్మిత్ అరవై ఆరు, వెబ్స్టర్ డెబ్బై రెండు. ఈ ఇద్దరు గట్టిగా నిలబడి ఆడినందువల్లే ఆస్ట్రేలియా రెండు వందల పన్నెండు పరుగులైతే చేయగలిగింది. మరి ఇక్కడ క్రెడిట్ ఇవ్వాల్సింది ఎయిడెన్ మార్కరంకి కూడా క్రెడిట్ ఇవ్వాలి. సౌత్ ఆఫ్రికా బ్యాటర్ మనకు తెలుసు కదా, తను బౌలింగ్ వేసి ఒక వికెట్ తీశాడు. అది కూడా కీలకమైనటువంటి స్టీవెన్ స్మిత్ వికెట్ తీశాడు. అరవై ఆరు రన్స్ చేసి ఉన్నప్పుడు స్టీవెన్ స్మిత్ వికెట్ తీసి ఆ పార్ట్నర్షిప్ ఏదైతే భయంకరంగా మారుతుందో, అంటే ఆ సౌత్ ఆఫ్రికా పాలిట భయంకరంగా మారుతున్న ఆ పార్ట్నర్షిప్ ని బ్రేక్ చేశాడు Markram. Webster and Steve Smith మధ్య జరుగుతున్నటువంటి ఆ పార్ట్నర్షిప్ ని. ఆ తర్వాత వెబ్స్టర్ వికెట్ ను ఎట్లాగో ర‌బాడా వచ్చి మళ్ళీ తీశాడు. అంటే ఒకసారి పార్ట్నర్షిప్ బ్రేక్ అయిన తర్వాత వాళ్ళు కూడా మొమెంటం కోల్పోయారు ఆస్ట్రేలియా. ఇక రెండు వందల పన్నెండు పరుగులకే చాప చుట్టేసింది.
మరి ఫస్ట్ ఇన్నింగ్స్ లో సౌత్ ఆఫ్రికా ఏమైనా గట్టిగా బదులిస్తుందా అంటే అదేమీ లేదు. మిచెల్ స్టార్క్ మరోసారి చెలరేగాడు. తొలి ఓవర్లోనే ఎయిడెన్ మార్కరమ్ ని అవుట్ చేశాడు. మరి మార్కరమ్ స్కోర్ ఏమీ చేయకుండానే అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత ఆ మనకు తెలుసు ఎస్ఆర్హెచ్ కి ఆడాడు ఆ ముల్డర్, వియాన్ ముల్డర్ ఆడాడు. వియాన్ ముల్డర్ మీద కొన్ని హోప్స్ అయితే పెట్టుకున్నారు. తను ఈ ఫార్మాట్ లో ఏమన్నా కలిసి వస్తుందా, అతనికి బాగా క్లిక్ అవుతాడా అనుకుంటే తను కూడా నిరాశపరిచాడు. మరి కెప్టెన్ టెంబా బవుమా అయితే ప్రస్తుతానికి ఆ క్రీజ్ లో ఉన్నాడు. నెక్స్ట్ ఆ ఆ తర్వాత వచ్చినటువంటి ఇతను కూడా ట్రిస్టన్ స్టబ్స్ మనం చూసాము, ఢిల్లీ క్యాపిటల్స్ కి ఆడాడు, చాలా మంచి టచ్ లో ఉన్నాడు. తనను కూడా అవుట్ చేశాడు. సో ప్యాట్ కమిన్స్ ఒక వికెట్ తీశాడు, జాస్ హేజల్వుడ్ ఒక వికెట్ తీశాడు, మిచెల్ స్టార్క్ రెండు వికెట్లు తీశాడు. ఇలా వీళ్ళు నాలుగు వికెట్లు పడగొట్టి ఫార్టీ త్రీ రన్స్ కే ఫోర్ వికెట్స్ కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. మరి రెండో రోజు ఆట అయితే మరింత రసవత్తరంగా సాగే అవకాశం ఉంది. ఎందుకంటే మిగిలిన ఆరు వికెట్లను సౌత్ ఆఫ్రికా ఎంత త్వరగా కోల్పోతుంది, మరి ఆస్ట్రేలియా బౌలర్లు ఎంత త్వరగా ఆ ఆరు వికెట్లను తీసి వాళ్ళ ఆధిక్యాన్ని, ఇప్పటికే వన్ సిక్స్టీ ప్లస్ ఆధిక్యం ఉంది వాళ్ళకి, అంటే వీళ్ళు వెనకంజలో ఉన్నారు. South Africa one sixty plus runs వెనకంజలో ఉన్నారు. ఒకవేళ వాళ్ళు రేపు రెండు వందల లోపు కనుక ఆల్అౌట్ అయితే ఈ టెస్ట్ మ్యాచ్ రిజల్ట్ మనం మూడో రోజు ఎక్స్పెక్ట్ చేయొచ్చా, లేదంటే మూడో రోజు నాలుగో రోజు మొదట్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా అనేది రేపు ఆడబోయే ఆట తీరు మీద డిపెండ్ అయి ఉంటుంది. మరి రేపటి ఆటలో సౌత్ ఆఫ్రికా కాపాడుకోవాల్సింది ఆరు వికెట్లు, ఆస్ట్రేలియాకి కావాల్సింది అవే ఆరు వికెట్లు. మరి ఆస్ట్రేలియా బౌలర్లు స్టార్క్ అయితే మంచి ఫామ్ లో కనిపిస్తున్నాడు. మరి వీళ్ళకి తర్వాత కూడా అంత బ్యాటింగ్ డెప్త్ అయితే కనిపించట్లేదు సౌత్ ఆఫ్రికా దగ్గర. స్టబ్స్ అవుట్ అయ్యాడు, ముల్డర్ అవుట్ అయ్యాడు, మార్కరమ్ అవుట్ అయ్యాడు. ఇక మిగిలిందంతా లోయర్ ఆర్డర్ వాళ్ళు చూసుకోవాల్సిందే. మార్కో యాన్సెన్ ఉన్నాడు, మరి యాన్సెన్ ఏమన్నా ఆదుకోగలుగుతాడా అనేది అయితే వేచి చూడాల్సిందే. సో మొత్తానికి ఈ మ్యాచ్ అయితే అద్భుతంగా సాగుతుంది. ఒక నిజంగా చెప్పాలంటే ఒక వన్ డే ఫార్మాట్ లో ఫిఫ్టీ సిక్స్ ఓవర్స్ అంటే ఫిఫ్టీ ఓవర్స్ మ్యాచ్ అయితే ఎలాగో చూస్తామో ఆ రకంగా ఆస్ట్రేలియా అయితే ఫిఫ్టీ సిక్స్ ఓవర్స్ తర్వాత ఫిఫ్టీ సిక్స్ ఓవర్స్ కే ఆల్అౌట్ అయ్యిందని చెప్పొచ్చు. ఆ తర్వాత ఇప్పుడు సౌత్ ఆఫ్రికా కూడా ఆపసోపాలు పడుతుంది. మరి మ్యాచ్ అయితే మంచి రసపట్లో ఉంది. డే టూ అయితే మరింత ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. మరి డే టూలో సౌత్ ఆఫ్రికా ఎంత స్కోర్ చేస్తుంది, ఎంతకి ఆల్అౌట్ అవుతుంది అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.